హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? సో మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశాను వీడియో అయితే. సో ఇప్పుడే లేచాము. బయట అయితే ఫుల్ రెయిన్ అనమాట. మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేను పాపను రెడీ చేస్తున్నాను. పాపను రెడీ చేసి, నేను రెడీ చేసేది ఏం లేదు, ఆల్మోస్ట్ తనే రెడీ అయిపోద్ది. టిఫిన్ కూడా వేసేసాను. స్కూల్లో అయితే దింపి రావాలన్నమాట. ముందు జుట్టేయాలి, జుట్టేసి స్కూల్లో దింపి రావాలి. ఈ గ్యాప్లో డైలీ నేను ఇలా తాగుతూ ఉంటాను అనమాట. హాట్ వాటర్లో కొంచెం చియా సీడ్స్ వేసుకొని తాగుతున్నాను. ఇది ఎందుకు యూజ్ అవుతుంది ఏంటి అనేది నాకైతే కంప్లీట్గా తెలీదు. అందరూ చెప్తూ ఉంటారు chia seeds overnight soak చేసుకొని మార్నింగ్ హాట్ వాటర్లో కొంచెం హనీ, లెమన్ ఇవన్నీ వేసుకొని తాగితే యాంటీ ఆక్సిడెంట్స్ లాగా పనిచేస్తుంది, బాడీ డీటాక్స్ అవుతుంది అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. సరే ట్రై చేద్దాం కదా అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. టేస్ట్ అయితే బాగుంది. నేను ఈరోజు హనీ, లెమన్ ఏమి వేయలేదన్నమాట, ఓన్లీ చియా సీడ్సే, ఓన్లీ చియా సీడ్సే అనమాట. సో తాగుతున్నాను. టేస్ట్ అయితే పెద్ద వేరియేషన్ ఏం కనిపించదు. జస్ట్ మనం జస్ట్ మనం హాట్ వాటర్ తాగితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. లెమన్ హనీ వేసుకుంటే కొంచెం ఆ స్వీట్నెస్ కొంచెం పుల్లగా అట్లా తెలుస్తుంది అనమాట. నేనైతే ఇంకా అవి వేసుకొని తాగే కంటే నాకు ఇలా తాగితేనే కొంచెం కంఫర్ట్గా అనిపించింది. సో అందుకని నేను ఇలాగే తాగుతున్నాను. ఇప్పుడు టైం అయితే క్వార్టర్ టు ఎయిట్ అయిందనమాట. ఇంకా స్కూల్కి రెడీ చేస్తూ ఉన్నాను. స్కూల్కి రెడీ చేస్తూ ఉన్నా. బయట అయితే బాగా రెయినీగా చలి చలిగా ఉందన్నమాట బయటంతా. సో వేసేసాను దోశ ఇలా వేసి ప్లేట్లో పెట్టాను అనమాట. బాక్స్ అంతా సర్దేశాను. సో ఇప్పుడు నేను ఇది తాగే లోపల ఆమె అయితే రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత ఇంక దింపి రావడమే అనమాట. డైలీ ఇంక ఇదే అనమాట డ్యూటీ. ఏం చేస్తున్నావు తల్లి? సో బయట వర్షం పడుతుంది అన్నాను కదా, చూపిస్తాను రండి. సో వర్షం అయితే తగ్గింది కానీ మబ్బు చూసారా, మబ్బు ఉంది, ఇంకా చల్ల చల్లగా ఉందన్నమాట. బాగా అసలు బయటకు వస్తేనే చలిగా ఉంది. మనకి ఏపీలో బాగా వర్షాలని చెప్తున్నారు కదా, ఆ ఎఫెక్ట్ అనుకుంటా ఇక్కడ కూడా ఉంది. సో నిన్న మొన్న అంతేం లేదు, ఈరోజు మాత్రం మార్నింగ్ మార్నింగ్ నుంచి మిడ్ నైట్ కూడా పడినట్టుంది, మాకు అర్థం కాలేదు. కానీ మార్నింగ్ నుంచి అయితే ఫుల్ వర్షం పట్టేసింది అదనమాట. ఇప్పుడైతే తగ్గింది. మరి స్కూల్కి దింపుదామని అనుకుంటున్నాను. ఈ లోపల మళ్ళీ స్టార్ట్ అవ్వకుండా ఉంటే సేఫ్గా అయితే దింపేసి వచ్చేస్తాను. నాకు ఒక నాకు ఒక డౌట్ ఉందండి, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అదేంటి అంటే, ఇప్పుడు చియా సీడ్స్ అంటే చిన్నప్పుడు మనం సబ్జా గింజలు తాగుతాం కదా, అవే అవేనా కాదా అనేది నాకైతే డౌట్ ఉంది.
సో నాకైతే డౌట్ ఉందనమాట, చియా సీడ్స్ అంటే తాగుతున్నప్పుడు మనకి చియా సీడ్స్ ఇలా పంటి కిందకు వస్తే ఇదేముందబ్బా చిన్నప్పుడు సబ్జా గింజలను తాగుతాం కదా అదే కదా అని అనిపిస్తుంది. కొందరేమో చియా సీడ్స్ వేరు సబ్జా గింజలు వేరు అంటారు. నాకు మాత్రం టేస్ట్ స్మెల్ స్మెల్ అసలు ఏం రాదులేండి, టేస్ట్ మాత్రం సేమ్ అలాగే అనిపిస్తుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి, చియా సీడ్స్ అండ్ సబ్జా గింజలు ఒకటేనా కాదా అనేది. నేనైతే ఒకటే అని అనుకుంటున్నాను, చాలామంది అయితే కాదు, చాలా వీడియోస్లో కూడా చూసాను నేను, చియా సీడ్స్ వేరు సబ్జా గింజలు వేరు అంటున్నారు. నాకైతే అది కరెక్ట్ కాదేమో, ఇది సేమ్ పంటి కింద పడితే అలాగే ఉంటుందన్నమాట సబ్జా గింజలాగానే, నేనైతే అలా అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫాస్ట్గా ఇవి తాగేసి పాపకి జల్లేసి స్కూల్లో అయితే దింపొస్తాను, దింపొచ్చాక మాట్లాడుకుందాం.
సో చూసారు కదా, తింటూ ఉందన్నమాట. తింటూ ఉంటే నేను జడలేస్తున్నాను. మీరందరూ అనుకోవచ్చు ఏంటండి ముందు తింటూ ఉంటే వెనక హెయిర్ వేస్తున్నారు పడదా అని చెప్పి. టైం అయితే లేదు, అయిపోయింది. సో టైం అయిపోయిన రోజు మాత్రం మోస్ట్లీ ఇంకింతే వేసేస్తాను అనమాట. లేదంటే ముందు తినేస్తుంది, బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత నేను హెయిర్ వేస్తాను. బట్ ఈరోజు అయితే నో టైం అనమాట, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను. ఎయిట్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అవ్వాలి, ఆల్రెడీ ఎయిట్ ఫైవ్ అయిపోయింది. ఇంకా ఫైవ్ టెన్ మినిట్సే ఉంది కాబట్టి ఫాస్ట్గా వెళ్ళాలి. దింపాలి కాబట్టి నేను కూడా రెడీ అవ్వాలి, జుట్టు వేసుకోవాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నమాట. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా వేసేస్తున్నాను. వీలవుతుందా నాన్న తినడానికి? సో తను తింటూనే ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఫాస్ట్గా వేసేసాను జుట్టు. నేను ఎంత టైట్గా వేసినా అమ్మ లూజ్గా ఉంది, అమ్మ ఇంకొంచెం టైట్గా వెయ్యి, అమ్మ ఇంకొంచెం టైట్గా వెయ్యి, ఇదే జరుగుతూ ఉంటుంది రోజు. మొన్న రీసెంట్గా ఎప్పుడో జడేస్తుంటే మా అక్క వాళ్ళ ఇంట్లో మా అక్క అంటుందన్నమాట, నేను విసుక్కుంటుంటే ఇంకెంత టైట్గా వేస్తారు నాన్న నేను అంటుంటే మా అక్క అంటుంది, చిన్నప్పుడు నువ్వు కూడా అంతే, నాకు బాగా గుర్తుంది, అమ్మ ఎంత టైట్గా వేసినా ఇంకా టైట్గా వేయమ్మా, ఇంకా టైట్గా వేయమ్మా. రెండు జళ్ళు రిబ్బన్లతో కట్టేదన్నమాట మా అమ్మ. ఇట్లా ఇక్కడికి ఉంటుంది కదా, ఇక్కడ కట్టేదన్నమాట రిబ్బన్లు, బ్లాక్ రిబ్బన్లు, ఎల్లో రిబ్బన్లు. అప్పట్లోనే ఎల్లో రిబ్బన్లు, వైటు, బ్లాక్, ఎల్లో అనమాట. మూడిటితో మార్చి మార్చి వేయించుకెళ్తూ ఉండేదాన్ని కాలేజ్కి. ఇంకా టైట్గా కట్టమ్మా కట్టమ్మా అనేదాన్ని. మా అమ్మేమో బక్కగా ఇట్లా ఉంటుంది, అమ్మ నాకు చేతిలో ఓపిక లేదమ్మా ఇంక నేను కట్టలేనని చెప్పి ఒకరోజు పేచి వచ్చేది, ఒకరోజు మా అమ్మమ్మ వేసేదనమాట. అది గుర్తొస్తూ ఉంటుంది రోజు నాకు. అప్పుడు నేను కూడా అంతే కదా, ఇంకా అందరూ పిల్లలు అయినా ఎవరైనా ఆ ఏజ్లో ఇంక అంతే చేస్తారేమో అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో రెడీ అయిపోయాము, అయిపోయింది, హెయిర్ వేసాను కదా, రెడీ అయిపోయింది అనమాట. వర్షం పడుతుందని చెప్పి స్వెటర్ కూడా వేసుకుంది, రెడీ అయిపోయాను. ఆమె కాదు స్కూల్కి వెళ్తుంది, నేను అనమాట. ఆవిడ స్కూల్కి వెళ్తున్నట్లేదు, నేను వెళ్తున్నట్టున్నాను. డైలీ ఇంతే. నీ లంచ్ బ్యాగ్ ఏంది నాన్న, తీసుకున్నావా? సో లంచ్ బ్యాగ్ అనమాట.
రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళి నేను దించేసి వస్తాను. బయట అయితే వర్షము, కిందికి వెళ్ళి సిచ్యుయేషన్ చూసి బైక్ మీద దించేసి రావాలా లేదా ఏదైనా ఆటో బుక్ చేసుకోవాలా చూస్తాను. వీళ్ళ డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు మార్నింగ్ షిఫ్ట్. సో ఇప్పుడైతే ఏమైనా దించి వచ్చిన తర్వాత ఇంకా నా పని మొత్తం సరిపోద్ది అనమాట. గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోముకోవాలి, ఇంకా తడిబట్ట పెట్టుకోవాలి, అలా నాకు పని సరిపోద్ది. ఇంకా ట్వెల్వ్ వరకు నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను. సో పాపనైతే దించేసి వచ్చాను అనమాట. ఫుల్ రెయిన్, బయట ఏమో రెయిన్ అండి, లోపలేమో ఫుల్ స్వెట్టింగ్ అనమాట. ఏ పని చేసినా ఏ పని చేసినా కూడా ఫుల్ స్వెట్ అనమాట. సో పాపను దించేసి వచ్చి ఊడ్చాను, తడిబట్ట పెట్టేసుకున్నాను అనమాట. రెండు గిన్నెలు ఉంటే మళ్ళీ తోమేసుకున్నాను. గిన్నెలు అంటే పాపకి బాక్స్ అవి పెట్టిన తర్వాత వస్తాయి కదా, ఇంకా అవి కూడా మొత్తం తోమేసుకున్నాను. తోమేసుకున్న తర్వాత ఫైనల్గా నేనైతే దోశ వేసుకొని వచ్చాను. దోశ ఇంకా చిక్కుడుకాయ కర్రీ అనమాట. రాత్రి చేసిన చిక్కుడుకాయ కర్రీ ఉంది, ఇంకా అది కొంచెమే ఉంది, ఇప్పుడు దోశలోకి వస్తుందని చెప్పి పెట్టేసుకున్నాను. నాకైతే అసలు దోశలోకి చట్నీ ఇష్టం ఉండదన్నమాట. అల్లం చట్నీ కానీ లేదా ఇట్లా ఏదైనా కర్రీస్ ఉంటే లేదా రోడ్ చట్నీలు ఉంటే తింటాను, కానీ ఆ పల్లీ చట్నీ మాత్రం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అల్లం చట్నీ అట్లయితే తింటాను అనమాట. ఇంతకీ మీరు బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నారో కమెంట్ చేయండి. నా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అనమాట.